M V N J S and R V R College, Malikipuram. ఈరోజు మనం డిగ్రీ థర్డ్ సెమిస్టర్ ప్రాచీన పద్యభాగంలో ఉన్నటువంటి పాఠం శాలివాహన విజయం. రచయిత పేరు కొరవి గోపరాజు గారు. కొరవి గోపరాజు గారి కాలాన్ని గురించి సాహిత్య విమర్శకుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. చాలామంది గోపరాజు కాలం గురించి వాదోపవాదాలు చేసుకోవడం జరిగింది. సూర్యనారాయణ శాస్త్రి గారు కానీ, కందుకూరి కానీ, చాగంటి కానీ మొదలైనటువంటి ప్రముఖులు సుదీర్ఘమైనటువంటి చర్చ జరిపిన తర్వాత ఈయన పదిహేనవ శతాబ్దానికి చెందినవాడిగా ఒక ఏకాభిప్రాయానికి రావటం జరిగింది. కొరవి గోపరాజు గారి తండ్రి పేరు కసవరాజు, తల్లి పేరు కామాంబిక. కసవరాజు గారు వేముగల్లు పాలకుడైనటువంటి రణమల్ల నరేంద్రుడి మంత్రి అని సాహిత్యకారులు ఆధారాలతో వివరించడం జరిగింది. చివరికి వరంగల్లో కొరవి అనేటువంటి గ్రామం ఉన్నందువలన కొరవి గోపరాజు గారు గ్రామం కూడా కొరవి అని కొద్దిమంది వాదించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ జిల్లాలో వేముగల్లు అనేటువంటి ఊరు ఉండటం వల్ల కొరవి గోపరాజు గారి స్వగ్రామం వేముగల్లు అనేటువంటి భిన్నాభిప్రాయంగా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ మన ఈ శాలివాహన విజయాన్ని రచించినటువంటి కొరవి గోపరాజు గారు అష్టభాషా కోవిదుడు, అంటే అనేకమైనటువంటి భాషలలో కోవిదుడు. ఇతను ముక్త పద గ్రస్త నిరోష్ట్య దండకం అనేటువంటి ఒక దండకాన్ని అనేక పద్ధతుల్లో సంస్కృత ఆంధ్రములలో అనేక పద్యాలు రాశారు ఈయన. కానీ ఈయన రాసినటువంటి దండకం మనకి ఇది ఒక్క మార్క్ క్వశ్చన్ కూడా మనకి పబ్లిక్ పేపర్లో అడుగుతున్నారు. కొరవి గోపరాజు గారు రచించినటువంటి దండకం పేరేమిటని. అంచేత పిల్లలు కూడా దాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. కొరవి గోపరాజు గారు రచించినటువంటి సింహాసన ద్వాత్రింశిక నుంచి మన ఈ పాఠ్యభాగం గ్రహించబడింది. ఈ సింహాసన ద్వాత్రింశిక ద్వారా కొరవి గోపరాజు గారికి కొన్ని విషయాలలో పట్టు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఆ విషయాలు ఏంటంటే అక్కడ కనపడుతుంది మీకు. చేపల జాతుల గురించి కానీ, శకునాల గురించి కానీ, అశ్వజాతుల గురించి కానీ, చెట్లకి సంబంధించినటువంటి ఏమైనా మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడతాయి లేదా వాటి మీద మంచి పట్టు ఉన్నట్టు మనకి సింహాసన ద్వాత్రింశిక ద్వారా తెలుస్తుంది. మన ఈ పాఠ్యభాగ సందర్భాన్ని తీసుకుంటే పాఠ్యభాగానికి ముందు సందర్భం, కైలాసంలో ఈశ్వరుడు పార్వతీదేవి కోరిక మేరకు భోజరాజు భోజరాజు చెప్పినటువంటి సాలభంజికలు చెప్పిన భోజరాజు కథలు, ఆ ముప్పై రెండు కథలను చెప్పడం ప్రారంభించాడు. ఇందులో మొదటి కథే మన యొక్క శాలివాహన విజయానికి సంబంధించినటువంటి పాఠ్యభాగం యొక్క ఘట్టం. అందులో మనం చెప్పుకునేది ఉజ్జయినీపురాన్ని చంద్రగుప్తుడు అనేటువంటి కుమారుడు యొక్క కుమారుడు భద్రహరి పరిపాలించేవాడు. భద్రహరి భార్య పేరు అనంగసేన. ఈమె చెడు ప్రవర్తన వల్ల భర్త అయినటువంటి భద్రహరి విరక్తుడై తన రాజ్యాన్ని కుమారుడైనటువంటి విక్రమార్కుడికి అప్పచెప్పి అడవులకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తరువాత విక్రమార్కుడు సింహాసనాన్ని అధిష్ఠించి మహాకాలుని గురించి తపస్సు చేసి నాకు మరణం లేకుండా వరం ఇమ్మని కోరుకుంటాడు. అప్పుడు మహాకాలుడు మరణం లేకుండా వరం ఇవ్వటం అనేది అసంభవం, అది కాకుండా ఇంకో కోరిక ఏమైనా కోరుకోమంటే అప్పుడు మనకి చావు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో జరగనిది జరిగేలాగా వరం ఇమ్మని అడుగుతాడు. ఆ జరగనిది జరిగేది ఏమిటి అంటే ఒక్క సంవత్సరం మీద ఒక దినము వయస్సు కలిగినటువంటి కన్యకు పుట్టిన వానితో చావు కలుగుతుందనేటువంటి వరాన్ని పొందాడు. అంటే విక్రమార్కుడి ఉద్దేశం ఏంటంటే ఒక్క సంవత్సరం మీద ఒక వయసు ఉన్నటువంటి అమ్మాయికి అబ్బాయి పుట్టడం అసంభవం, అందుచేత నాకు మరణం రాదనేటువంటి ఆలోచనతోటి ఈ వరాన్ని పొందాడు. వరాన్ని పొందిన తర్వాత విక్రమార్కుడు మంత్రి ఉన్నాడు బట్టి బట్టి యొక్క చాతుర్యంతో తెలివితేటలతో రెండు వేల సంవత్సరాల పాటు జీవించి బేతాళుడిని వశం చేసుకుని పరిపాలిస్తూ ఉండగా ఇంద్రుడి యొక్క ఆహ్వానం మేరకు స్వర్గానికి వెళ్ళి అక్కడ తగు ఇద్దరికి మధ్యలో ఉన్నటువంటి తగువు తీర్చి ఆయన చేత సింహాసనాన్ని బహుమతిగా పొంది తన యొక్క రాజ్యానికి వచ్చి చివరికి శాలివాహన యొక్క చేతిలో మరణిస్తాడు. ఇది పాఠ్యభాగం యొక్క సందర్భం. మనకి ఈ పాఠంలో ఉన్నటువంటి మొదటి పద్యం కూడా అక్కడ మీకు కనిపిస్తోంది. విక్రమార్కుడు ఉజ్జయినీపురంలో తన యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఏ విధంగానంటే దానము చేయటంలో కోరిక కలిగినటువంటి వాడు, శత్రువుల యొక్క భార్య శత్రువుల యొక్క భార్య యొక్క కన్నీటి కంటికున్నటువంటి కాటుకను తుడిచివేసే విధంగా ఖడ్గాన్ని చేతి యందు ధరించేటువంటి ఆ విక్రమార్కుడు ఆపదలో ఉన్న వారికి అంటే పద్మాలతో పోలుస్తాడు వారిని, ఆపదలో ఉన్న వాళ్ళని. అలాంటి పద్మాలకి సూర్యుడు ఏ విధంగా ఆనందాన్ని కలిగిస్తాడో అలాంటి సూర్యుడైనటువంటి విక్రమార్కుడు ఉజ్జయినీపురాన్ని చక్కని రాజనీతితో పరిపాలిస్తూ ఉన్నాడు. అదే సమయంలో స్వర్గలోకంలో ఇంద్రుడు విశ్వామిత్రుడి యొక్క తపస్సుకి కొద్దిగా భయపడుతూ ఉంటాడు. ఇంద్రుడి యొక్క సింహాసనం కోసం విశ్వామిత్రుడు తపస్సు చేయటం కొంచెం ఇంద్రుడికి గందరగోళంగా ఉంటుంది. అప్పుడు విశ్వామిత్రుడి యొక్క తపస్సును భగ్నం చేయటానికి రంభా ఊర్వశిని పిలిచి మీలో ఎవరో ఒకరు వెళ్ళి ముని సేయు తపంబునకు కీడు సేయంగవలెను. ముని అంటే అక్కడ విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు చేసేటువంటి తపస్సుకి మీరు అంతరాయం కలిగించాలని ఆ యొక్క ఆ అప్సరసలను ఇంద్రుడు పలకడం జరిగింది. అప్పుడు ఇంద్రుడు వాళ్ళిద్దరి యొక్క నాట్యాలను గమనించి ఎవరు గొప్ప నిర్ణయించుకోలేకపోతాడు. ఎందుకంటే ఇద్దరు విక్రమార్కుడి దగ్గర ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటి నాట్యగత్తెలు వాళ్ళల్లో ఎవరు గొప్ప నాట్యగత్తె అని తేల్చుకోలేకపోతున్నటువంటి సమయంలో నారదుడు ఇంద్రలోకంలోకి ప్రవేశించి అతడి యొక్క ఇంద్రుడు తేల్చుకోలేకపోవటానికి కారణాన్ని గ్రహించి అప్పుడు చెబుతాడు నారదుడు, అయ్యా విక్రమార్క, అయ్యా ఇంద్ర మహారాజా, కింద భూలోకంలో విక్రమార్కుడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. అతడు సర్వ కళలయందు ప్రవీణుడు. అందుచేత అతనిని ఒకసారి స్వర్గలోకానికి పిలిపించి మన యొక్క రంభ ఊర్వశిలో ఎవరిలో యొక్కని ముని చేసేటువంటి తపస్సుకి కీడు చేయింతగా పంపగలము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. భూలోకంలో ఉన్నటువంటి విక్రమార్కుడు సూర్యుని యొక్క తేజస్సు కలిగినటువంటి వాడు, సర్వకళలయందు ప్రవీణుడు, సంగరస్థలిన్ అంటే యుద్ధరంగంలో కర్కశమైనటువంటి రాజులందరికీ యముడు వంటి వాడు, దానం చేయటంలో కోరిక కలిగినటువంటి వాడు, పాపం యొక్క స్పర్శకి దూరంగా ఉండేటువంటి వాడు. అక్కడ పాప సంపర్క విదూరుడు అంటే పాపం యొక్క స్పర్శకి దూరంగా ఉండేటువంటి వాడు, ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించేటువంటి విక్రమోత్కరుడు అంటే విక్రమార్కుణ్ణి ఇతనికి అంటే ఇక్కడికి పిలవంగను పంపు, ఇక్కడికి ఎవరినైనా తీసుకురావటానికి పంపవయ్యా అని నారదుడు ఇంద్రుడికి పలకగా మునివాక్యాలు విని ఇంద్రుడు తన రథసారథైనటువంటి మాతలిని ఉజ్జయినీపురానికి పంపుతారు. అప్పుడు ఉజ్జయినీపురానికి వెళ్ళి విక్రమార్కుడిని అమరావతిపురానికి తోడ్కొని మాతలి వస్తూ ఉంటాడు. విక్రమార్కుడు స్వర్గలోకానికి వచ్చేసరికి అక్కడ ఇంద్రుడిని చూస్తాడు. ఎలాంటి ఇంద్రుడు అంటే కామధేనువు చేత, కల్పతరువు చేత, చింతామణి ఆ రత్నాల చేత, వీటి చేత గౌరవాన్ని పొందుతున్నటువంటి ఇంద్రుడు. దిక్పాలకుల కిరీటాలు ధరించబడిన మనుల యొక్క కాంతులు ఆ యొక్క ఇంద్రుడి మీద పడుతూ ఉంటాయి. వాళ్ళు వంగి నమస్కారం చేస్తుంటే ఆ కాంతులు ఇంద్రుడికి ఇంద్రుడి యొక్క కాళ్ళ మీద పడతాం. ఇంద్రుడి యొక్క పాద పద్మాలు బంగారు పద్మాల వలె మెరిసిపోతుంటాయి. అప్సరసల చేతిలో ఉన్నటువంటి పూలదండలు బంగారు దండల వలె ఉన్నాయి. బంగారు విసినకర్రలతో విసురుతూ ఉన్నారు ఎవరికి? ఇంద్రుడికి. చివరికి ఎలా ఉన్నాడు ఇంద్రుడు? నక్షత్రాల మధ్య ఉన్నటువంటి చంద్రుని వలె ప్రకాశిస్తున్నటువంటి ఇంద్రుడిని చూశాడు ఎవరు? విక్రమార్కుడు. ఎక్కడ? స్వర్గలోకంలో. ఇంద్రుడు లేచి విక్రమార్కుని గౌరవించి మణిమయ సింహాసనం పైన కూర్చోబెట్టి అప్పుడు ఇంద్రుడు నరపతితో ఇలా అంటాడు. మరి వచ్చినటువంటి కారణం చెప్పాలి కదా, ఎందుకు కేకేశారో ఆ కారణాన్ని చెబుతాడు. విక్రమార్కుడికి విషయం కింద విశ్వామిత్రుడి యొక్క తపస్సును భగ్నం చేయటానికి ఊర్వశి రంభయు ఇద్దరూ నాట్యం చేయగా తారతమ్యము నాకు తెలియపో నాకు తెలియని వాడను కనుక సర్వ కళలయందు నేర్పరైనటువంటి నీవే ఇద్దరిలో సమూజ్యులెవరో నిర్ణయించవలసిందిగా వేడుకుంటాడు. అప్పుడు విక్రమార్కుడు ఇంద్రుడితో అక్కడ సింహాసనం మీద కూర్చొని వాళ్ళ ఇద్దరి యొక్క నాట్యాన్ని చూడటం జరుగుతుంది. నాట్యానికి కలిగినటువంటి ఆ వాయిద్యాలు ఇవన్నీ సిద్ధం చేయగా ఊర్వశి రంభ నాట్యం చేయగా రంభ కేవలం శృంగార రసాన్ని మాత్రమే ఒలికించే విధంగా అరటి బొందల వంటి తొడలు కలిగినటువంటి ఆ ఊర్వశి నాట్యం చేయడం జరిగింది. తదుపరి రంభ నాట్యాన్ని కూడా చూడటం జరుగుతుంది. కానీ రంభ ఊర్వశిని జయించాలనేటువంటి ఉద్దేశంతో రంభ నాట్యవాడింది తప్ప, కానీ ఊర్వశి అలా కాదు. కేవలం రంభ కేవలం శృంగార రసాన్ని వర్ణించే విధంగా నాట్యం చేసింది రంభ. కానీ ఊర్వశి తన యొక్క కళను విక్రమార్కుడు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. తన యొక్క నేత్రాలు తల చుట్టూ ఉన్నాయన్నట్టు అభినయించడం జరిగింది. అందుకు విక్రమార్కుడు ఊర్వశి సరైనటువంటి అర్హురాలు అని చెప్పి నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క న్యాయ నిర్ణేతను మెచ్చుకుని ఇంద్రుడు మెచ్చుకొని ముప్పై రెండు సాలభంజికల బొమ్మలు సింహాసనం మెట్ల మీద చెక్కించి అలాంటి సింహాసనాన్ని బహుమానంగా ఇవ్వటం జరుగుతుంది. అలాంటి సింహాసనాంతో విక్రమార్కుడు ఉజ్జయినీపురానికి వచ్చి ఉజ్జయినీపురంలో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ విధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి విక్రమార్కుడు ఆ ఇంద్రుడు బహుమానించినటువంటి బహుకరించినటువంటి ఆ సింహాసనం మీద కూర్చుని శత్రువుడు అనేవాడు లేకుండా మొత్తం అందరినీ సంహరించి అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో కొంచెం భయంకరమైనటువంటి ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి. అప్పుడు విక్రమార్కుడు మంత్రి అయినటువంటి భట్టిని పిలప పిలిపించి అడుగుతాడు, మంత్రి, నీవు కూడా గమనిస్తూనే ఉన్నావు కదా, తోకచుక్కలు ఉలక్కలు పడటం ఇవన్నీ దుస్సగుణాలు కదా, దీన్ని బట్టి నీకేమనిపిస్తుంది అనగా భట్టి విక్రమార్కుడితో చెబుతాడు, రాజ్యాన్ని నేను గాలించగా కొన్ని కొన్ని దుస్సకునాలు జరిగాయి మహాప్రభు. జెండాలు నేలకూలెను, ఏనుగులు కూడా నేలవాలెను, కాకులు గోడపై చేరి అరిచెను, నిన్న గుర్రములు కన్నీరు కార్చినవి. ఇవి మొత్తం మీద నీకు కీడు సంభవిస్తున్నాయి, ఇందుకు నీకు మరణము సంభవించవచ్చునేమోనని బట్టి విక్రమార్కుడికి చెప్పగా విక్రమార్కుడు అడుగుతాడు, ఏమని అంటే, బట్టి ఒకసారి నువ్వు గ్రహించు, నాకు మరణము సంభవించాలి అంటే ఒక్క సంవత్సరము మీద ఒక్కరోజు వయసున్నటువంటి కన్యకి కుమారుడు జన్మించాలి, అది అసంభవం కదా, అందుచేత నాకు కీడు జరగదు, నువ్వు కంగారు పడకు అని బట్టికి విక్రమార్కుడు చెప్పగా అప్పుడు విక్రమార్కుడితోటి బట్టి అంటాడు, మహాప్రభు, బ్రహ్మ గనక తాను ఏమైనా సృష్టి చెయ్యాలి అనుకుంటే ఏమైనా జరగచ్చు, దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే మనకి హిరణ్యకశిపుడు మరణం గురించి కానీ, హిరణ్యకశిపుడు మరణించాలి అంటే భూమి మీద కానీ నే ఆకాశంలో కానీ మరణం సంభవించదంటే అలాంటిది కూడా జరిగింది కదా. కాబట్టి బ్రహ్మ తలుచుకుంటే ఏమైనా జరగచ్చు, కాబట్టి అలాంటి కొడుకు ఏమైనా జన్మించుండొచ్చేమో, నీకు ఆప్తులైనటువంటి వాళ్ళని ఎవరైనా నువ్వు పిలిపించుకొని ఒక్కసారి నీవు రాజ్యంలో ఎక్కడైనా అలాంటి వాళ్ళు జన్మించారేమో తెలుసుకో మహాప్రభు అని బట్టి విక్రమార్కుడు చెప్పి నిష్క్రమిస్తాడు. అప్పుడు విక్రమార్కుడు తనకి అత్యంత ఆప్తుడైనటువంటి బేతాళుని ప్రార్థించగా బేతాళుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు బేతాళుడితో చెబుతాడు, బేతాళ, ఇలాంటి కొడుకు ఎక్కడైనా జన్మించాడేమో కొంచెం వెతకమని చెబుతాడు.
అప్పుడు బేతాళుడు ముల్లోకాలను వెతికి అప్పుడు విక్రమార్క మహారాజు దగ్గరికి వచ్చి చెబుతాడు, నేను ముల్లోకాలు గాలించాను మహాప్రభు, కానీ ప్రతిష్టానపురం అనేటువంటి ఒక గ్రామంలో ఒక పిల్లవాడు, బ్రాహ్మణుడి దగ్గర ఉన్నటువంటి ఒక పిల్లవాడు కమ్మల మన మట్టితో చేస్తారు అక్కడ అక్కడ ఆడుకుంటూ ఉండగా నేను ఆ పిల్లవాడి నా దృష్టి ఆ పిల్లవాడి మీద పడటం జరిగింది. ఆ పిల్లవాడు ఎవరు అని అడగగా ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈమె నా కూతురు కొడుకు అని చెబుతాడు. మీ అమ్మాయి ఈ బాలుడి తల్లిని చూపించగలవంటే అక్కడ ఉన్నటువంటి ఒక్క సంవత్సరం మీద ఒక రోజు ఉన్నటువంటి ఆమె పైన ఆదిశేషుడు నాగరాజు వాలటం చేత ఈ బాలుడు జన్మించాడు అని చెప్పడం జరిగింది. దీనికి కారణం ఏంటో మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు మహారాజా. మీరు ఇప్పుడు సౌఖ్యాల మీద దృష్టి పెట్టకుండా మీరు సాహసం చేయటం ఉత్తమం. సాహసం అంటే మీరు తెగించడం అవసరం, అంటే యుద్ధానికి పూనుకోవటం అవసరం అని చెప్పి ఆ బేతాళుడు శాలి విక్రమార్కుడికి చెప్పడం జరుగుతుంది. విక్రమార్కుడికి తన చావు సంభవిస్తోందని ఈ యొక్క సూచనలు బట్టి అర్థమైనది. వెంటనే ఇతడు యుద్ధానికి ఉన్ముఖుడై ప్రతిష్టానపురానికి బయలుదేరేటువంటి సమయంలోనే విక్రమార్కుడి యొక్క చతురంగ బలాలన్నీ ప్రతిష్టానపురానికి చేరుకోవటం జరిగింది. అక్కడ బాలుడు మట్టితో చేసినటువంటి రథాలు, ఏనుగులు, గుర్రాలు వాటితో ఆడుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఇతను యుద్ధానికి రావటంతో వెంటనే అక్కడ ఆదిశేషుడు ఆ మట్టితో చేసుకున్నటువంటి ఆ పిల్లవాడి యొక్క మట్టితో చేసిన బొమ్మలకి ప్రాణం పోయటం జరుగుతుంది. అంటే విక్రమార్కుడి యొక్క సైన్యానికి ఆపోజిట్లో ఈ కొడుకైనటువంటి శాలివాహనుడి యొక్క సైన్యం కూడా నిలబడుతుంది. ఆ శాలివాహనుడి యొక్క సైన్యం నా నాగుపాముల యొక్క ప్రోద్బలంతో వచ్చినటువంటి ఆ సైన్యం విక్రమార్కుడి యొక్క భటులందరినీ సంహరించడం జరుగుతుంది. అప్పుడు విక్రమార్కుడు వాసుకి అనేటువంటి దేవత గురించి తపస్సు ప్రత్య ప్రసన్నం చేసుకుని చనిపోయినటువంటి భటులను బ్రతికిందామని చూస్తే ఆ ప్రయత్నం విఫలమని తెలుస్తుంది. అప్పటికే అర్థమైపోతుంది విక్రమార్కుడికి నా చావు దగ్గరికి వచ్చేసిందని. అయినప్పటికీ కృంగిపోకుండా అతడే ప్రత్యక్ష యుద్ధానికి దిగటం జరుగుతుంది. ఆ యుద్ధం ఒక భయంకరమైనటువంటి ఆ యుద్ధరంగం సముద్రంతో పోలుస్తాడు ఇక్కడ కొరవి గోపరాజు గారు. ఏ విధంగానంటే అక్కడ ఉన్నటువంటి సైన్యంలో నడుచుకుంటూ వెళ్తారు చూసారు సైన్యం, ఆ సైన్యం ముసళ్ళ వలె, ఆ గుర్రాలనేమో సముద్రంలోని అలల వలె, రథాలని సముద్రంలో ఓడల వలె, ఇప్పుడు ఏనుగులను మైనాకమనేటువంటి కొన్ని కొన్ని పర్వతాలు ఉంటాయి, పర్వతాల వలె, డాలులు ఉంటాయి. యుద్ధం చేయడానికి ముందు ఇలా రౌండ్గా ఉండి చేత్తో పట్టుకుంటారు, వాటిని తాబేలు వలె, కత్తులని చేపల వలె, ఈ రక తర్వాత తెల్ల గొడుగులే ఉంటాయి రథాలపైన, వాటిని శంఖముల వలె ఒక రకంగా పోల్చడం జరుగుతుంది. అంటే అక్కడ సముద్రంతో పోల్చి భయంకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది యుద్ధరంగంలో. అలాంటి భయంకరమైనటువంటి యుద్ధంలో విక్రమార్కుడికి దైవ సహాయం లోపించడం చేత, శాలివాహనుడికి దైవ సహాయం తోడుండటం చేత విక్రమార్కుడి యొక్క సైన్యం అంతా మరణించడం జరుగుతుంది.
మనకు అక్కడ గజములు మొదలైనటువంటి సైన్యాలన్నీ నాశనం అవ్వగా విక్రమార్కుడు ఒక్కడే మిగలటం జరుగుతుంది. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది ఏమని అంటే, మహా ఈశ్వరుడు కూడా కాలధర్మాన్ని తన ఇష్టప్రకారము తప్పించుకోలేడని తాను అనుకుంటూ భయంకరమైనటువంటి అస్త్రాన్ని చేతిలో ధరించి కూడా శాలివాహనుడు కేవలం ధరించినటువంటి దుడ్డు కర్ర యొక్క దెబ్బతిని ఆ యొక్క దుడ్డు కర్ర చేత శిరస్సు ఖండించబడి ఆ శిరస్సు ఎగిరి విక్రమార్కుడి యొక్క తల ఎగిరి ఉజ్జయినీపురంలో పడుతుంది. విక్రమార్కుడు పరిపాలించేటువంటి ఉజ్జయినీపురంలో పడటం జరుగుతుంది. శిరస్సు ఖండించిన తర్వాత విక్రమార్కుడి యొక్క శరీరము ఒక తేజోవంతంగా ప్రకాశిస్తూ అలా ఆకాశ మార్గంలో వెళుతూ సూర్యుడిలో లీనమైపోవటం జరుగుతుంది. ఈ విధంగా విక్రమార్కుడు మరణించిన తర్వాత ప్రతిష్టానపురానికి శాలివాహనుడు రాజ్యాన్ని చేపట్టి ఆ ప్రతిష్టానపురంలో ఉన్నటువంటి ప్రజలని నయనోన్ముఖంగా పరిపాలిస్తూ ఉంటాడు. అప్పుడు ఉజ్జయినిపురాన్ని శాలివాహనుడు పరిపాలించి ప్రజల యొక్క మెప్పును పొందడం జరుగుతుంది. ఇది మన శాలివాహన విజయం యొక్క పాఠ్యభాగం. దీని నుంచి మనకి ఎస్సేలు ఉంటాయి, సందర్భ సహిత వ్యాఖ్యలు, పద్యాలకు భావాలు కూడా ఉంటాయి. మీకు గూగుల్ క్లాస్ రూమ్లో దీన్ని పోస్ట్ చేసి పోస్ట్ చేసి తర్వాత కార్యాచరణ కూడా మీకు అందులో వివరించడం జరుగుతుంది.